WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురువుగారు?
అద్భుతంగా ఉన్నాను.
అమ్మవారి దయ.
అమ్మవారి అనుగ్రహంలో అద్భుతంగా ఉన్నాను. అందరూ అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
ఓకే గురుగారు, thank you. గురుగారు, రేపు ఆదివారము పౌర్ణమి, మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి, ఆ విశిష్టత చెప్పి ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి గురువుగారు అందరూ?
అవునమ్మా, యా షూరమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఇప్పుడు చతుర్దశి ఉంది, సంకటహర చతుర్థి, అది చేయడం ద్వారా ఆటంకాలు తొలగుతాయి లైఫ్లో. అమావాస్య ఉంది, నెగటివ్ ఎనర్జీస్ పోతాయి. మన మన చుట్టూ కొన్ని నెగటివ్ ఎనర్జీస్ మనకు తెలియకుండానే కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి, అవి క్లియర్ అవ్వడం జరుగుతుంది. అలాగే పౌర్ణమి అనేటువంటిది ఏంటంటే మీకు ముఖ్యంగా చంద్రబలం పెరుగుతుంది. దీనివల్ల చంద్రబలం పెరగడం వల్ల ఏమిటి అంటే మానసిక ఇబ్బందులు తగ్గడం. ఎవరైనా సరే చూడండి, పౌర్ణమి కనుక చేశారు అంటే ఏం చేయాలి పౌర్ణమి రోజు కూడా చెప్తాను. పౌర్ణమి కనుక మీరు పాటించి ఆ రోజు చేసేటువంటి విధి విధానాలు చేశారంటే ఖచ్చితంగా మనసు బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏం చేసినా దేనికోసం చేస్తాం చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక మంచి ఉద్యోగం దేని గురించి కావాలి మనిషికి?
ప్రశాంతంగా సంతోషంగా ఉండడానికి.
హ్యాపీగా ఉండడానికి. ఎందుకు? కొంచెం ఎక్కువ డబ్బులు వస్తే హ్యాపీగా ఉంటాం.
అంతే.
అసలు హ్యాపీనెస్ అనేది ఫస్ట్ ఉండాలి కదా. హ్యాపీనెస్ ఉండాలి అంటే మనసు బాగుంటేనే హ్యాపీనెస్ ఉంటుంది.
అవును.
మానసిక రుగ్మతలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోవాలంటే పౌర్ణమి చేయాలి, గుర్తుపెట్టుకోండి. కేవలం వీళ్ళకి మాత్రమే కాదు, వీళ్ళ తర్వాత తర్వాత తరాల వాళ్ళకి కూడా పౌర్ణమి అనేటువంటిది ఎప్పుడైతే చేస్తారో తర్వాత తరాల వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. వీళ్ళతో మాత్రమే కాకుండా వీళ్ళకి పుట్టేటువంటి సంతానం కావచ్చు, తర్వాత తర్వాత తరాల వాళ్ళు కావచ్చు. ఎందుకంటే చంద్రుడు మనసిక కారకుడు. చంద్రమా మనసో జాతః అంటుంది వేదం. అంటే చంద్రుడు స్థితి కనుక బాగోలేదు మీ జన్మజాతకంలో, ఖచ్చితంగా వాళ్ళకి మనసు బాగోదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? చంద్రుడు బాగాలేదు కదా అంటే పూర్వజన్మల్లో ఏదో మనసు వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు చంద్రుడు ఇలా ఉంటాడు వీళ్ళ జాతకాల్లో.
ఈ జన్మలో.
అందుకని దీన్ని సెట్ చేసుకోవాలంటే పౌర్ణమి నాడు ప్రత్యేకంగా చలివిడి అంటారమ్మా. చలివిడి తయారు చేస్తారు. బియ్యం పిండి, కొంచెం బెల్లపు ఇవి వేసి చలివిడి తయారు చేస్తారు. అదేవిధంగా రెండు అరటిపళ్ళు, ఆకు ఒక్క, అండ్ అదేవిధంగా పానకం లాంటిది కూడా తయారు చేసి పెట్టి మనకి బిల్డింగ్ మీద ఇండివిజువల్ హౌస్ అనుకోండి, చక్కగా బిల్డింగ్ డాబా మీదకి ఎక్కి పౌర్ణమి చంద్రుడు కనిపిస్తుంటాడు. అక్కడ అలా పెట్టి లలితా సహస్రనామాలు శ్రవణం కానీ పఠనం కానీ చేయాలి. అంటే ఆ కిరణాలు అలా పడతాయి. చంద్రుడు మనసుకు కారకుడు కదా. ఎప్పుడైతే మీరు లలితా సహస్రనామాలు జపిస్తారో అమ్మవారి యొక్క తాటంకములని చెప్తూ ఉంటారు రవిచంద్రుడు. తాటంక యుగలీభూత తపనూడప మండల అనేటువంటి నామం ఉంది. అంటే అమ్మవారి తాటంకాలు అవి.
దీని మీద ఒక చిన్న వృత్తాంతం కూడా ఉంటుంది. ఒకసారి ఇట్లాగే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి ఒక రాజుగారు వెళ్తుంటారు. బయట ఒక అతను మహా అమ్మవారి భక్తుడు అలా కూర్చొని ధ్యానంలో ఉన్నాడు. అందరూ లేచి నిల్చున్నాడు కానీ ఆయన అలాగే కూర్చున్నాడు. రాజుకి ఎంతో కొంత ఇది ఉంటుంది కదా, ఏంటి నేను వస్తే అలా కూర్చొని ఉండడం ఏంటని ఒక చిన్న ఈగో ఇది ఉంటుంది కదా. ఎవడు వీడు ఇలా కూర్చున్నాడంటే అదేదో ఉన్మాది, ఏదో ఏదో పిచ్చివాడు స్వామి అలా ఉన్నాడు అన్న. సరే లోపలికి వెళ్ళిపోయాడు. మళ్ళీ బయటకు వచ్చినా అలాగే ఉన్నాడు. ఏమంటే మీరేదో పిచ్చివాడు అంటున్నాడు, ఆయన చూస్తే అట్లా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు అని నిద్ర ఆయన తట్టి లేపాడు. లేపి ఇవాళ ఏమిటి తిథి అని అడిగాడు. పౌర్ణమి అన్నాడు. ఆ రోజు చూస్తే అమావాస్య. పౌర్ణమి అనగానే అవునా సరే నేను సాయంత్రం వస్తాను, పౌర్ణమి చంద్రుడు చూపిస్తావా? చూపిస్తా అన్నాడు. నేను వెళ్ళిపోయాడు. అందరూ చుట్టూ చేరి పౌర్ణమి అంటావండి, వాళ్ళ అమావాస్య చంద్రుడు ఎక్కడి నుంచి వస్తాడు అన్న. ఏమో అమ్మ పలికిచ్చింది, అమ్మే చూపిస్తుంది, నాకేంటి, మా అమ్మ నా అమ్మని నమ్మాను చూపిస్తుంది అన్నాడు. సాయంత్రం వచ్చాడు. రాత్రి వచ్చి ఏది పౌర్ణమి చూపించు, చంద్రుడిని చూపించాడు అని ఇలా వేలు చూపించాడు. అమ్మవారు తన తాటంకం విసిరింది ఆకాశంలో, చంద్రుడు వచ్చాడు అక్కడ వచ్చాడు.
చంద్రుడు వచ్చి
అంటే ఏమిటి, మీరు గనక పౌర్ణమి నాడు గనక అమ్మవారిని నమ్ముకొని లలితా సహస్రనామం చదివినట్లయితే మీకు ధన సంబంధించినటువంటి విషయంలో ఇబ్బందులు ఉండవు. ధన సంబంధంగా వచ్చేటువంటి ఇబ్బంది తొలగిపోతుంది ముఖ్యంగా పౌర్ణమి చేసినప్పుడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మానసిక ఉల్లాసము, మానసికంగా బాగుండడము. మనసు బాగుంటేనే కదమ్మా ఎన్ని డబ్బులు ఉంటే ఏం లాభం.
అవును గురుగారు,
మనసు బాగాలేదు, ఎన్ని కార్లు ఉన్నా, బిల్డింగ్లు ఉన్నా, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, ఏమున్నా వేస్టే.
అవును. ఈ రోజుల్లో అదే ప్రాబ్లం, డబ్బులు ఏమి పెద్ద ప్రాబ్లం లేదు ఎవరికి.
మనసు బాగుండట్లేదు.
అవును, మనసు బాగుండట్లేదు.
మనసు బాగుండడానికి అది చేసుకోవాలి. ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉందండి అన్నప్పుడు ఆ రోజు పర్టికులర్గా ఓం మనస్వినియే నమః అనే నామం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి మానసిక ఇబ్బందులు, మానసిక రుగ్మతలు ఇవన్నీ కూడా తొలగుతాయి. అయితే మా చిన్నప్పుడు మా నాన్నమ్మగారు చేసేవారు. ఆ చనివిడి తీసుకుని అందరి పిల్లలకి పంచేవారు. చంద్రకిరణాల ద్వారా ఆ లలిత అమ్మవారి స్తోత్రం చేయడం ద్వారా వచ్చాయి కదా. కొంతమందికి సరే వాళ్ళకి ఇంకేమీ లేదు అనుకోండి, వాళ్ళ దగ్గర సరైన ఫోను లేదు, అవి ఇప్పుడు వాళ్ళ రేపు లేని వాళ్ళు ఎవరు ఉండరు కానీ ఫోన్ అందరి దగ్గర ఉంటుంది కానీ లేదు అనుకుందాం కాసేపు, శ్రీమాత్రే నమః అని ఒక్క ముప్పై నిమిషాలు కూర్చొని చేసి దాన్ని పంచొచ్చు కూడా, అట్లా కూడా చేయొచ్చు. అలా చేసినట్లయితే ముఖ్యంగా మానసిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులు హండ్రెడ్ పర్సెంట్ తొలగుతాయి. అది
ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా.
అవునమ్మా.
ఓకే గురు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు కదా గురు.
ఎందుకంటే చంద్రుడు చంద్రుడు సహజంగా జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఉచ్చస్థానము నీచ స్థానాలు అంటారు. Exalted house and debilitation house అని. వృషభ రాశిలో ఉచ్చ ఉచ్చ చెందుతాడు చంద్రుడు. లిక్విడ్ క్యాష్కి చంద్రుడు కారకుడమ్మా. అందుకని ఇది చేయడం ద్వారా చంద్ర బలం ఎప్పుడైతే పెరిగిందో అన్నిటికీ బలం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పని ఉత్సాహంగా చేయగలుగుతారు. అది యా ఎగ్జాక్ట్లీ.
అప్పుడు అన్ని రెట్టింపు అవుతాయి మనకి. చక్కగా చెప్పారు గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.